సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
కొంతమంది ఉంటారు రమ్మగారు, నేను దేవుణ్ణి చూడాలి, నిజంగా దేవుడు ఉన్నాడా, లేకపోతే ఏది సాధ్యం కాదో, అంటే మన కంటికి కనిపించదో, మనం చూడలేకపోతామో దాన్ని లేదు అని క్రియేట్ చేస్తారు. దాని దాకా వెళ్ళే ప్రయత్నం ఉంటుంది చూసారా మధ్యలో, అది చేయలేకపోతారు. అప్పుడు బహుశా నిజంగానే భగవంతుని చూడొచ్చేమో, డైరెక్ట్గా ఒక ఆకారంలో కాకపోయినా వేరే ఒక రూపంలో చూడొచ్చేమో కదా.
అంటే నమ్మకం ఉంటే నమ్మాలి కదా, ఏదైనా మనం గాఢంగా నమ్మాలి, సరిగ్గా వినాలి.
అది ముందు మనకంటూ ఒక నమ్మకం ఉంటే. ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్కి వెళ్తారు, ఒక డాక్టర్తో ఏదో మెడిసిన్ తీసుకుంటారు, తగ్గిద్దో తగ్గదో ఏమవుతుందో అని అనుకుంటే అసలు ఆ మందు ఎలా పనిచేస్తుంది? నువ్వు ముందు నమ్మకంగా ఉండదు.
మందు వాడుతూ ఉంటారు కానీ నమ్మకంగా ఉండరు. అది చాలామంది.
కానీ ఆ మనిషి మీద నమ్మకం ఉంటేనే కదా మనకు అది పని చేసేది కదా రమ్మగారు.
అవును, ఎప్పుడూ అలాగే ఉంటుంది. మనం ఏదైనా విషయం చెప్పేటప్పుడు మనం ఎంత గాఢంగా దాన్ని నమ్ముతున్నాం అనే దాన్ని బట్టి. ఇప్పుడు భగవంతుడి కథలు చెప్తాం, వింటారు, మనమే చెప్తాం.
అవును
చెప్పేవాడికి ఒక నమ్మిక ఉండాలా?
అవును
వినేవాడు నమ్మకంతో వింటాడు, విన్నవాడు నమ్మకంతో వింటాడు, వాడు దాన్ని చూడగలుగుతాడు.
అవును
చెప్పేవాడికి కూడా ఆ నమ్మకం ఉండాలి. కొన్ని భక్తి కథలు, పారమార్థ కథలు భలే విచిత్రంగా ఉంటాయి జయ. పూర్వం అంటే మధురలో, మధురా నగరం అంటే ఎక్కడ? బృందావనం మధుర. అక్కడ మధురలో ఒక సంపన్నుడి ఇంట్లో ఏకాదశి నాడు కథాకాలక్షేపం జరుగుతుందట. కథాకాలక్షేపం అంటే ఏకాదశి నాడు రాత్రి తెల్లవార్లు మెలకుగా ఉండాలి కదా.
అవునవును అవును.
అయితే ఆ పూట ఒక ఆయన భాగవతం చెప్తున్నారు, భాగవత గాథలు. అయితే అదే సమయానికి ఇంతమంది సంపన్న గృహస్థు ఇంట్లో ఇల్లంతా వెలుగు, చాలామంది జనాలు చేత బయట బళ్ళు గిళ్ళు ఉండేసరికి ఒక దొంగవాడు, భగత్ అతని పేరు, ఆ భగతుడనే దొంగ ఆ ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రజలంతా చాలా ఉత్సుకతతోటి తదేక ధ్యానంతో భాగవత కథలు వింటున్నారు. ఈ దొంగవాడు వస్తువులు ఏమేమి సంగ్రహం చేస్తూ చేయటం కోసం చూస్తూ వాడు కూడా ఈ కథ విన్నాడు. ఆ కథలో ఆయన ఏం చెప్తున్నాడు? యశోదాదేవి పిల్లలిద్దరినీ నిద్రలేపింది. ఒకడు నల్లవాడు, ఒకడు ఎర్రవాడు. నిద్రలేపింది. అక్కడి నుంచి బాలకులంతా వచ్చారు. గోపబాలురంతా చక్కగా తయారయ్యి చద్దన్నాలు పట్టుకుని వాళ్ళకి తగిన నగలు ధరించి అందంగా అలంకరించుకుని గోవులు తోలుకుంటూ కృష్ణుణ్ణి బలరాముణ్ణి పిలుస్తున్నారు. రండి రండి, మీరు రాకపోతే దేవాలయం గోవులు నడవు, కృష్ణ నువ్వు రాకపోతే ఎట్లా, నువ్వు మురళి ఊదకపోతే కుదరదు, ఏది నీ సువర్ణ మురళి ఎక్కడుంది తీసుకురా అని పిలుస్తున్నారు. పిలుస్తూ ఉంటే యశోదాదేవి పిల్లలిద్దరినీ లేవదీసింది. అక్కడి నుంచి స్నానాలు చేయించింది. ఆ తర్వాత చక్కగా చెరుకో పంచ కట్టించింది, పట్టు పంచలు కట్టింది, మెడ నిండా నగలు, తర్వాత ఏమో కొప్పున ఒక ఇది చుట్టి నెమలి కన్ను పెట్టి ముత్యాల సరాలు వేళ్లాడేసింది. దగదగాయమానంగా ఉన్న నగలతోటి కృష్ణుడు బలరాముడు వెలిగిపోతున్నారు.
ఆ వెలిగిపోతున్న ఇద్దరు, బంగారు మురళి తీసుకున్న కృష్ణుడు, బంగారు పొన్నుకర్ర ధరించిన బలరాముడు చక్కగా గోవులు తోలుకుని వెళ్తున్నారు బృందావనం వైపు.
హ్మ్.
ఈ దొంగ అంతా వింటున్నాడు. వాడికి బంగారం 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 వినిపిస్తున్నాడు, అనర్ఘరత్నాలతో ఉన్న వస్తువులు.
ఆ!
అంతకుముందు గోపబాలురు కూడా అలంకరించుకున్నారు నగలు శక్తి అనుసారం, వాళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి. వీళ్ళమ్మేం వాడికో పట్టు పంచ వీడికో పట్టు పంచ కట్టింది. పట్టు పంచలు కట్టగలిగే తల్లి ఉంటే నగలుంటాయి వాళ్ళ ఇంట్లో కదా.
స్తోమత. ఆ! అవును కదా!
పైగా వీళ్ళు ఏమైనా పెళ్ళికి వెళ్తున్నారా, పేరెంటానికి వెళ్తున్నారా?
ఆ!
గోవులు కాయడానికి వెళ్తున్న పిల్లలకి పంచలు కట్టి పట్టు పంచలు కట్టిందంటే నగలు మంచివి, బోళ్ళు నగలున్నాయని చెప్తున్నాడు, ఆభరణాలు ఇన్ని ధరించారని చెప్తున్నాడు. అంతా విని ఈ ఇంటి వెనకాల ఆ ఇంటి వెనకాల పడ్డమెందుకు, ఆ వాళ్ళు ఎవరో పిల్లల గురించి చెప్తున్నాడు కదా, వాళ్ళు ఎక్కడుంటారో కనుక్కుని అయ్యవారిని కనుక 2 నెలేసి కనుక్కుంటే పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
<chuckles> ఓహో! వాడి తెలివది.
విన్నాడు విన్నాడు విన్నాడు, మధ్య మధ్యలో కథలోకి వెళ్ళిపోతున్నాడు, ప్రవాహంలోకి. గోవులను ఎట్లా తోలుకెళ్తున్నారు, ఎట్లా ఆడుతున్నారు, ఎట్లా కాళీ మర్దనం చేశాడు, ఏమిటేమిటేమిటో అంతా ఊగాడు ఊగాడు, నిద్రపట్టింది. ఈ ఇంట్లో నుంచి ఒక్క వస్తువు తీసుకోవాలి.
హ్మ్.
కాస్త కునుకు పట్టేసరికల్లా 3:30 4 అయిపోయింది.
హ్మ్.
సరే లేచాడు. 4 అయ్యేసరికల్లా అయ్యవారు కూడా లేచి బయలుదేరాడు. అయిపోయింది కదా, తెల్లవారిపోయిందిగా.
అంతేగా. ఆ!
అక్కడి నుంచి ఈ దొంగ భగతుడు ఏం చేశాడు, అయ్యవారు నడిచిపోతుంటే ఆయన వెనకాల పడ్డాడు.
హ్మ్.
ఆయన 2-3 సందులు తిరిగి ఇంట్లోకి వెళ్ళంగానే ఈ దొంగ కూడా వాళ్ళ ఇంట్లోకి పోయాడు.
హ్మ్.
ఏమండి అయ్యగారు, మీరు ఇందాక చెప్తున్నారే, మరి వాళ్ళెవరో ఇద్దరు పిల్లల గురించి బోల్డు నగలు పెట్టింది వాళ్ళమ్మ, పట్టుపంచలు కట్టిందన్నారు, ఒకడికి బంగారు మురళి ఉందన్నారు, ఇంకోటికి బంగారపు పొన్ను కర్ర ఉందన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ కర్ర మురళి తెచ్చుకున్నా మన బతికెళ్ళిపోతుంది. వాళ్ళు ఎక్కడున్నారు, ఆ దారి ఏమిటో, వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి ఏమిటి, పోనీ వాళ్ళు వెళ్ళే దారి ఏది, వాళ్ళు ఏ దారిలో వెళ్తారు, ఇంటికి వెళ్తే బాగోదు, పెద్దవాళ్ళంతా చూస్తారు, మళ్ళీ గొడవ అవుతుంది. దారిలో వాళ్ళని ఎక్కడో చోట దారికి వచ్చి పట్టుకుంటా, ఆ పిల్లలు ఎక్కడుంటారు, ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అన్నాడు. ఈయన నిర్ఘాంతపోయాడు. ఏమిటి పురాణ పురుషుల్ని ఎక్కడుంటారని చెప్తాము?
<chuckles> అదే కదా!
సరే ఈయన ఏమన్నాడు, బృందావనం ఉంది కదా అక్కడ ఉంటారన్నాడు.
ఆ!
బృందావనం వెళ్తున్నారు వాళ్ళు. బృందావనంలో వెనక్కి తాటితోపులు ఉన్నాయి కదా, అక్కడికి గోవులు కాచుకోవడానికి వెళ్తారు అని ఆ పిల్లలిద్దరూ అని చెప్పబోయాడు. అవన్నీ చెప్పకండి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారో చెప్పండి చాలు, మిగిలిన కథ అంతా నాకు అక్కర్లేదు. నాకల్లా నగలు ధరించినటువంటి ఇద్దరు అబ్బాయిలు, ఒక నల్లవాడు ఒక ఎర్రవాడు, వాళ్ళే కావాలి,
హ్మ్.
మిగిలిన వ్యవహారం వద్దు, మిగిలిన వాళ్ళంతా వద్దు మనకి, వీళ్ళ దగ్గరే పోలన్నాడు. ఇంతకీ వాళ్ళకి ఏమేమి వేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఒంటి మీద ఏమేమి నగలు ఉంటాయంటే, ఈయన మెల్లిగా పుస్తకం తెరిచాడు.
తెరిచి వీళ్ళకి చేతులకి ఇవి ఉంటాయి, కేయూరాలు ఏమంటారు దాన్ని, మన కంకణాలు, చేతులకి రెండు చేతులకి కంకణాలు.
కంకణాలా?
అక్కడి నుంచి వేళ్ళకి ఉంగరాలు ఉండి ఉంగరాల నుంచి కంకణాలకి గొలుసులు ఉంటాయి.
కనెక్టివ్‌గా. ఆ!
చిన్నపిల్లలు కదా, ఉంగరాలు పడిపోతాయి, అందుకని దీని నుంచి దీనికి గొలుసులు.
ఓకే.
అక్కడి నుంచి దండకడియాలు, పైకి కడియాలు ఉంటాయి. ఆ కడియం కాకుండా ఇట్లా కుచ్చు ముడేసేది వెనకాల కడతారు.
హ్మ్.
అక్కడి నుంచి ఈ కొప్పు వేస్తారు కదా, కొప్పుకి ముత్యాలు వేళ్లాడుతూ ఉంటాయి. చెవులకి కుండలాలు ఉంటాయి, మకర కుండలాలు ఇద్దరికి. మెడలో పైకి ఒక మాలుండి కిందకి నల్లబ్బాయికి కౌస్తుభమణి ఉంటుంది, ఇంత మణి నల్లవాడికి ఉంది, వాడి గుండెల మీదే ఉంటుంది అది. పొడుగాటి ముత్యాల హారాలు. ఈయన ఒంటి మీద ముత్యాలు కనపడతాయి నల్లబ్బాయి మీద. ఎర్రబ్బాయి మీద ముత్యాలు పెద్దగా కనిపించవు, ఆయన కొంచెం తెల్లగా ఉంటాడు, అందుకని ఆయన మెడలో రత్నాల హారాలు ఉంటాయి. కాళ్ళకి కడియాలు ఉన్నాయి, కింద పాంజేబులు పైన కడియాలు. నడువుకి దట్టి ఉంటుంది కదా, దట్టికి కూడా మొలనూలు కూడా బంగారపు మొలనూలే వాళ్ళవి అని చెప్పాడు. అవన్నీ చదివి చెప్పాడు. తలలో పెట్టుకునేవి కూడా ఇంకా ఏమిటో, ఆ తలకి ఇంకా ఏమిటో ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మురళి బంగారు మురళి, బంగారు పొన్నుకర్ర. చాలు ఈ వివరాలు చాలు. మనం గనక అవి తెచ్చుకున్నామా ఇక బతుకు సెటిల్ అయిపోతుంది, నీకు కూడా సగం తెచ్చిస్తా, మనం సెటిల్ అయిపోతాం చక్కగా.
<chuckles>
సరే ఇవన్నీ విని ఇంతకీ వీళ్ళు ఎటువైపు వెళ్ళారో చెప్పన్నాడు. బృందావనంలోంచి ఉత్తర దిక్కుగా వెళ్ళారని చెప్పాడు. అక్కడి నుంచి వీడు నడవటం మొదలుపెట్టాడు బృందావనం వైపు. మధుర నుంచి బృందావనం వెళ్ళొద్దు, వెళ్ళాడు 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 వెళ్ళాడో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సరే మొత్తానికి బృందావనం లోపలికి దారితీస్తే ఓ పక్క నుంచి యమునా నది సన్నగా పారుతూ వెళ్తోంది. చీకటి పడిపోయింది. రోజంతా నడిచాడు. చీకటి పడ్డాక ఆ బృందావనంలో ఏవో చెట్లున్నాయి రకరకాలు. ఆ యమునా నది తీరాన ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. వాళ్ళు చీకటి పడ్డాక వస్తారనుకున్నాడు, లేదా తెల్లారేకి వస్తారు, మనం ఇప్పుడు పడుకుంటాం, రేపు పొద్దున్నే వస్తారు. గోవులు తోలుకునేది పొద్దుట, ఇప్పుడు సాయంత్రాలు రారు కదా, పొద్దున్నే వస్తారు.
అవునవును.
సరే చెట్టు ఎక్కితే కొంచెం మాగన్గా నిద్రపడుతుంటే ఎక్కడి నుంచో మురళీగానం వినపడుతోంది. వచ్చేసారు వచ్చేసారు అనుకున్నాడు. అది రాత్రి స్పృహ లేదు, ఆ స్వరూపాల్లోకి వెళ్ళిపోయాడనమాట.
ఆ! ఆ!
ఇన్ని నగలు పెట్టుకున్న బాలకుమారుడు బాలకుమారులు ఇద్దరు, వాళ్ళ రూపవర్ణనలోకే వాడి బుద్ధి. వీళ్ళు చూస్తూ ఉంటే దూరం నుంచి ఆవులు ఎవరెవరెవరెవరో ఇంత అంత అంత ఇంత ఇంత పిల్లలు, వాళ్ళ మధ్యలో పెద్ద మణిహారంలో కౌస్తుభమణుల్లాగా వెలుగుతున్నారు ఇద్దరు. నల్లటి వాడు ఒక 9 ఏళ్ల వాడు ఒకడు, ఓ 10 ఏళ్ళు ఉంటాయి ఇంకొకడు, తెల్లగా ఎర్రగా మెరుస్తూ.
చేతిలో ఓ కర్ర ఉంది వాడి చేతిలో. ఈ చిన్నవాడి చేతిలో మురళి ఉంది, ఆ మురళి ఊతున్నాడు. వాళ్ళు తన కింద నుంచే వెళ్తున్నారు. వీడు అట్లా మైమరిచి చూస్తూ ఉన్నాడు. చూస్తుంటే ఆభరణాలు కనపడుతున్నాయి, ముత్యాల హారాలు, వజ్రాలు, ఏమిటో బంగారం, చెవులకేవో కుండలాలు, ఉంగరాలు, కంకణాలు, కడియాలు. నడుస్తుంటే గల్లు గల్లు గల్లుమని పాదాల చప్పుడు వినపడుతోంది. మురళి, దానికి వాయిద్య ఘోష పక్కనున్న తాళంలాగా అవి, ఆవుల గిట్టలు, గోధూళి, ఏమిటో కిలకిలమని నవ్వులు. ఇక అసలు ఒక మైమరిచిపోయాడనమాట. వచ్చేస్తున్నాయి దగ్గరికి. బాగా దగ్గరకు వచ్చాక చెట్టు మించి దూకాడు. దూకి ఆపాడు. ఏ అబ్బాయిలు, మీ ఒంటి మీద ఉన్న నగలు ఇవ్వండి. మేమెందుకు ఇవ్వాలి, మేము ఇవ్వమన్నాడు నల్లవాడు. ఇవ్వమన్నాడు. మా నగలు నీకెందుకు అన్నాడు. కాదు, నాకు కావాలి, నగలు కావాల్సిందే, ఇవ్వం, ఏం చేస్తావన్నాడు. కర్రను చూసావా, ఒక్క పెట్టు పెడతానన్నాడు. ఏది కొట్టు చూద్దామన్నాడు అబ్బాయి. ఈ దొంగ చెయ్యెత్తి ఇట్లా పట్టుకున్నాడు పిల్లాడు. పట్టుకునేసరికల్లా ఒక వెర్రెత్తినట్టు ఒక ఉద్వేగం వచ్చింది వాడికి. స్పర్శ తగిలేసరికి, ఆ కృష్ణ స్పర్శ తగలంగానే వాడికి ఒళ్ళు జిగేల్మంది అనమాట. లోపల ఏదో వాడికి అప్పటిదాకా ఏముంది, ఈ వర్ణనలో ఒక మైమరుపు, చూసేసరికల్లా ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయాడు. ముట్టుకునేసరికల్లా పూర్తిగా లోపల ఒక విద్యుత్ తరంగంలాగా ఉందన్నమాట. అది ఏమిటో తెలియటల్లా. అక్కడి నుంచి తీసుకో నగలన్నారు. ఇవన్నీ ఎట్లా పట్టుకెళ్ళను నేను అంటే, ఇదిగో పై బట్టని ఏం చేశాడు, దుప్పటి ఉంది వాళ్ళ భుజాల మీద, ఎక్కడైనా పరుచుకుని కూర్చోవటం కోసం కమ్మళ్ళు వేసుకొస్తారు, ఒక దుప్పటి లాంటిది, ఓ దుప్పటి పరిచారు. మొత్తం ఇద్దరు నగలన్నీ తీసి అందులో పోశారు. పొన్ను కర్ర ఇంత పెద్ద కర్ర కాదు అది, కొంచెం అంతుంది, చేపాటి కర్ర, అదిలించటానికి బంగారు పొన్నుంది దానికి. అవన్నీ అందులో వేసి మూట కట్టి ఎత్తి భుజం మీద పెట్టారు, తీసిపో. వాడు ఆ నగల మూట పుచ్చుకుని వాళ్ళిద్దరికేసి అలా తెల్లమొహం వేసి చూస్తూ నడుచుకుంటూ వచ్చేసాడు. నగలు వాడికి కావాల్సింది. నడిచి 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 భాగవతుడి ఇంటికి వెళ్ళాడు. మర్నాడు ఇది ఇవాళ చూసి, ఇవాళ రాత్రి మాట్లాడాడు. తెల్లవార్లు నడిచి ఆ రాత్రికి వీళ్ళని చూశాడు. మళ్ళీ తెల్లవార్లు నడిచి కాస్త అటు ఇటుగా చీకటి పడుతుండగా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆ నగలు చూపించాడు ఆయనకి. నిర్ఘాంతపోయాడు ఆయన. ఏమిటి నల్లవాణ్ణి తెల్లవాణ్ణి నువ్వు చూసావా అంటే, చూశాను, ఇంతంత పిల్లలు, భలే అందగాళ్ళు, వాడి కన్నే కన్ను, వాడి నవ్వే నవ్వు, వాడి రూపే రూపు, ఇంతే ఉన్నారు, నువ్వు చెప్పినట్టే అవే నగలు. ఇదిగో పోని వీడు చూడలేదంటానికి నగలు కనపడుతున్నాయి సాక్ష్యం, బంగారపు మురళి. మిగిలిన వస్తువులు ఎవరి దగ్గర ఉంటాయి, ఒక మణి, అవి ఎంత ఖరీదు ఉంటాయని మొదట అడిగితే ఆయన కోట్లు చేస్తాయన్నాడు. అవన్నీ దగదగలాడుతూ కనపడుతున్నాయి. ఏది ముట్టుకున్నా ఒళ్ళు జల్లు జల్లు మనిపోతుంది.
నిర్ఘాంతపోయాడు. ఇవే మనకు కావాల్సింది, దీన్నేం చేసుకుంటాం, ఇవెందుకు బాబు, నీకు ఇవి ఇచ్చిన వాళ్ళు ఎవరినో నాకు చూపిస్తావా అన్నాడు. నువ్వే కదుటయ్యా చెప్పావు అన్నాడు. నేను చెప్పా కానీ నేను ఎప్పుడు చూడలే, పుస్తకంలోనే చూసా, నిజంగా నేను చూడలేదు, నన్ను కూడా తీసుకెళ్ళాను. సరే పదన్న. నగలన్నీ మళ్ళీ మూట భుజాన్ని వేసుకుని భాగవతుడు దొంగ ఇద్దరు కలిసి బయలుదేరారు బృందావనానికి. చెట్టెక్కి కూర్చున్నారు. ఇదిగో వస్తారు, అదిగో వస్తారు, అదిగో వస్తారు అన్నాడు. గంటలు గడిచాయి. అదిగో వచ్చేసారు వచ్చేసారు అన్నాడు. వచ్చారు. వీడు కనపడ్డే భాగవతుడికి ఏమీ కనిపించట్లా, దొంగకే కనపడుతున్నారు, కనిపిస్తున్నారు.
కనిపిస్తున్నారు.
అక్కడి నుంచి బాబు మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగాడు నల్లవాడు. అడిగితే నేను భాగవతుడిని తీసుకొచ్చాను, ఆయనకి చూపించడానికి వచ్చాను, నీ నగలు నువ్వే తీసుకో, నాకొద్దు, నగలు తీసుకో, నాకు అక్కర్లేదు, చూస్తే చాలన్నాడు ఆయన. నేను నిన్ను చూసా కదా, నేను నిన్ను చూశాననడానికి సాక్ష్యంగా నగలు కూడా చూపించా కదా, నాకు అదే చాలు, మీ నగలు మీరు తీసుకోండి అని ఒక్కో వస్తువు ఎత్తి మెళ్ళో పెట్టాడు పిల్లలిద్దరికి.
బా.
ఆ మురళి అబ్బాయి చేతికిచ్చి, ఆ కర్ర పెద్ద అబ్బాయి చేతికిచ్చాడు. ఈ లోపల గోలు గోలుమని ఏడ్చాడు భాగవతోత్తముడు, నాకేమీ కనిపించట్లేదు, నేను ఎవరిని చూడలేకపోతున్నా, నువ్వెవరితో మాట్లాడుతున్నావో నాకు తెలియటం లేదు అని. పాపం ఈ దొంగ అడిగాడు, నువ్వు కనిపించట్లేదు అంటే సరే నా చేయి పట్టుకుని నువ్వు భాగవతుడు చేయి పట్టుకో అని చెప్పాడు కృష్ణుడు. పిల్లవాడి చేయి పుచ్చుకున్నాడు దొంగ. వాడిలోంచి ఒక అనంత విద్యుత్ ప్రవాహం ఆ భాగవతుడి చేతిలోకి వెళ్ళింది. అప్పుడు ఆయనకు ఆ జ్ఞాననేత్రం తెరుచుకుని ఈ వ్యక్తుల్ని చూడడం మొదలుపెట్టాడు. జగన్మోహనాకారుడుగా ఉన్న పిల్లాడు కృష్ణుడు, అంతకు దీటైన రూపంతో ఎర్రగా తెల్లగా మెరిసిపోతున్న బలరాముడు, అశేషమైన గోసంపద, ఎంతమందో గోపాలకులు, విపరీతంగా నగలు ధరించిన ఆ పిల్లలిద్దరిని చూసారు కల భాగవతోత్తముడు నేల మీద పడిపోయాడు సాష్టాంగం. ఈ దొంగకి దండం పెట్టడం తెలియదు, వాడు ఆ సౌందర్య ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాడు. వాడు భాగవతుడు చెప్తూ ఉంటే అది విని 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 బుర్రకెక్కించుకున్నాడు. నిజంగా ఇట్లాంటి ఆకర్ణాంత దీర్ఘనేత్రాలున్న ఒక పిల్లవాడు, నల్లటివాడు, ఇన్ని నగలు ధరించిన వాడు, అన్నయ్య సహాయంగా ఉన్నవాడిని నమ్మాడు, నమ్మి చూడగలిగాడు. ఇలా ఉంటాడని చెప్పిన వాడు కథ చెప్తున్నాడు కానీ విషయం లేదు బుర్రలో. ఎప్పుడైతే నగగట్టు చూశాడో అప్పుడు అతనికి తెలిసింది తను నోటితో చెప్తున్నది నిజంగా ఉన్నది అని. అది సీపవలేదు లోపలికి ఇంకా కదా. ఇవి పురాణ పురుషులు, వీళ్ళు కిందటి యుగంలో ఉన్నారు, ఇప్పుడు లేరు, ఇప్పుడు ఉండరు.
లేరు.
ఇప్పుడు కూడా ఉన్నాడని నువ్వు నమ్మితే కదా నీకు కనపడేది. నమ్మిక లేనిదే ఎట్లా కనపడుతుంది ఏదైనా?
ఇక ఆ భాగవతుడు సాష్టాంగ పడిపోయాడు. దొంగ కూడా ఓ దండం పెట్టాడు. ఎప్పుడైతే కృష్ణ పాదాలు ముట్టుకున్నాడో వెంటనే వీళ్ళు మాయమైపోయారు, ఏమీ కనపడలే అక్కడ. ఇద్దరూ నడిచొచ్చారు. అప్పటి నుంచి భాగవతోత్తముడు పరమభక్తుడయ్యాడు, దొంగ పరమభక్తుడైపోయాడు. వాళ్ళిద్దరూ కలిసి ఆ బృందావనంలోనే ఎంతకాలమో భగవంతుని గాథలు కీర్తనలు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. నమ్మిక ఉంటేనే మనం భగవంతుణ్ణి చూడగలం. నోటితో గంటల తరబడి చెప్పినా సరే ప్రయోజనం లేదు.
ఏ పనైనా అంతే కదా రమ్మగారు, నమ్మకంతో ఉంటేనే చేయగలుగుతాం, సాధించగలుగుతాం.
అంతే.
బా ఎంత అద్భుతంగా ఉందో రమ్మగారు, అలా ఇన్వాల్వ్ అయిపోయాం మొత్తం అంతా. చూడండి, పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది. బా చాలా మంచి కదండి. నమస్తే రమ్మగారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.